శ్రీ రమణాశ్రమ లేఖలు 9వ లేఖ సమత్వం 29-11-1945. ఇప్పటికీ దాదాపు ఒక సంవత్సరం అవుతుందనుకుంటా. రామచంద్రరావు గారు ఆయుర్వేద వైద్యులు కదూ. వారు భగవాన్ శరీరానికి బలమిచ్చే ఔషధం చేయడానికని దినుసులన్నీ జాబితా రాసి శ్రీవారికి చూపారు ఒకనాడు. చెప్పగానే వినే బుద్ధిమంతుడైన పిల్లవాని వలె అవన్నీ చదివి వాటి వాటి మంచి గుణాలు పొగడి, ఎవరికయ్యా ఈ మందు అన్నారు భగవాన్. భగవానులకే అనే మాట చల్లగా విని, సరి సరి, పెద్ద జాబితా అయితే ఇచ్చారు కానీ కాసుకెక్కడికి పోయేది, 10 రూపాయలు అవుతుంది, ఎవరిని యాసించేది అన్నారు భగవాన్. ఇదంతా ఎవరిది స్వామి అన్నారు ఒకరు చల్లగా. ఓహో సరి సరి, నాకేముంది, పైసా కావాలంటే పోయి ఆ సర్వాధికారిని అడగవలసిందే. ఎవరు అడుగుతారు ఇప్పుడు? గంట కొట్టగానే పోతే పట్టెడన్నం పెడతారు, అందరితో పాటు తిని వస్తాను, ఆలస్యమైతే పెట్టం పొమ్మంటారేమన్న భయంతో. ఆ వడ్డనలోనూ లాస్టులో ఫస్టే, అనగా చివరిలో మొదలే నేను అన్నారు భగవాన్. పాపమా వైద్యులు కంపిత హస్తాలు జోడించి, ఊరికే జాబితా చూపించానే గాని దినుసులు నేను తెస్తాను స్వామి అంటే, సరేనయ్యా తెస్తారు సరే, ఇది నాకు మంచిదైతే వీరందరికీ మంచిది కాదా, నాతో పాటు అందరికీ ఇవ్వగలరా అన్నారు భగవాన్. మాకందరికీ ఎందుకు బాబు అంటే, తిరిగి పనిచేసే వాళ్ళకు బలమిచ్చే మందు వద్దు కానీ తిని కూర్చుండే నాకు మాత్రం కావాలి, చాలు చాలు పోండి అన్నారు భగవాన్. డాక్టర్ శ్రీనివాసరావు గారు ఒకప్పుడు ఇంగ్లీష్ మందు ఏదో బలమిచ్చేది ఉన్నది, భగవానులు అది పుచ్చుకుంటే మంచిదన్నారు. అవునండి మంచిదే, మీరు ధనవంతులు, ఏదైనా తినవచ్చును, నేనో బిచ్చగాడిని, అంత ఖరీదు గల మందులు నాకెలా వస్తాయి అన్నారు భగవాన్. భగవాన్ అన్నీ వద్దంటారు కానీ తినేటట్టయితే రావా పోనీ, మందులు కాకుంటే మానే, ఆహారమైనా బలకరమైనది తినకూడదా? అరవిందులు చూడండి, పాలు పళ్ళు బాదం మొదలైనవి తిని బలిష్ఠులై ఉంటారు, వారి భోజనమే ప్రత్యేకం అన్నారు డాక్టరు. సరి సరి, ఇవన్నీ తినేందుకు నాకేముంది, దరిద్ర నారాయణుణ్ణి, పైగా నేనేం ఒంటరిగానా ఏమి, గంపంత సంసారం, అందరికీ పళ్ళు పాలు బాదం ఎలా వస్తాయి అన్నారు భగవాన్. ప్రత్యేకత అంటే వారికి కిట్టనే కిట్టదు. ఎవరైనా తినుబండారాలు తెచ్చి అందరికీ పెట్టి తమకు పెట్టకున్నా సంతృప్తిగానే ఉంటుందట కానీ తమకిచ్చి ఇతరులకి ఇయ్యకుంటే తమను అవమానపరిచినట్లు ఉంటుందని శ్రీవారు ఎన్నోసార్లు చెబుతూ ఉంటారు. త్రోవను నడిచేటప్పుడు ఎదురుపడ్డ వాళ్ళు తప్పుకోవడం కూడా సహించక తామే తప్పుకుని వారిని పోనిచ్చిన తర్వాత తాము నడుస్తారే గాని ముందు అడుగుడుటకు ఒప్పుకోరు. ఆ సమత్వంలో ఆ త్యాగంలో సహస్రాంశమైన అలవరుచుకోగలిగితే ధన్యులం సుమా. వారి అభిప్రాయం తెలియక నా వంటి మందమతులు ఆహార విషయంలో వారి యందు ఇంచుక ప్రత్యేకత చూపితే క్షమామూర్తులు కనుక చాలా భాగం సహిస్తారు. కానీ మితిమీరితే విసిగి ఏం చేసేది? వాళ్ళ చెయ్యి పైదయింది, నా చెయ్యి కిందిదయింది. వాళ్ళు పెట్టేవాళ్ళు, నేను తినేవాణ్ణి. చెప్పినట్లు విని పెట్టినట్లు తినాలి. స్వామిత్వం అంటే ఇది అని మీరంతా నేర్చుకోవచ్చు. తెలిసిందా అంటారు. ఇంతకంటే శిక్షణ ఏం కావాలి?